మీరు చెప్పిన దాని ప్రకారం బట్ ఎవరి ఏ మనిషి జీవితంలోనైనా ఆ, అటువంటి డెవలప్మెంట్ అన్నది చాలా హార్ట్ బ్రేకింగ్ డెవలప్మెంట్ సార్. మీరు దాన్ని తట్టుకుని నిలబడి కానీ-
అలా చేయాలి sir. That is the point, that is the point. మనం ఆ, ఇప్పుడు ఆ, నా బాబు గురించి నేను ఎక్కడెళ్ళినా మాట్లా సారీ
నో వే.
నా బాబు గురించి ఎక్కడెళ్ళినా మాట్లాడుతున్నాను, ఎందుకంటే I want to inspire people. ఇప్పుడు నేను ఎక్కడైనా నేను I'm twenty eight cinemas, నా నా ఫోర్ సినిమాస్ హిట్ అయింది అంటే I want, it's not that తెలుసు చూసావా నేను ఎంత పెద్ద గొప్ప, no no I want inspire people because everybody లైఫ్లో ఏదో ఒక you know set back ఉంటుంది.
అవును.
You have to come out of it. Uh, every family now, if you notice, you will know all your family and friends, they will have one disabled person. It's not like మన సినిమాలు చూసాం, ఏదో కథ విన్నాం, కథలు చెప్పారు, లేదంటే ఏదో ఒక, no, every house to house అలా అయిపోయింది ఈరోజు. You know so everybody gets into depression, everybody gets into frustration. So ఇవన్నీ దాటి లాస్ట్లో ఏంటంటే అక్సెప్టెన్స్. అవును, ఇది నా లైఫ్,
యాక్సెప్ట్ చేయాలి.
ఓకే, యాక్సెప్ట్ చేసుకుని you come back, don't give up. అంటే you won't believe sir, corona తర్వాత నాకు ఒక ట్వంటీ ఫిల్మ్స్ వచ్చాయి.
ఉమ్,
ఓకే, ఫాదర్, గ్రాండ్ ఫాదర్, grand ఫాదరా, హీరోకి ఫాదర్, హీరోయిన్కి ఫాదర్, విలన్కి ఫాదర్, కామెడియన్కి ఫాదర్. ఏంట్రా ఇది? ఇప్పుడు నేను అనుకున్నా, ఒక సినిమాకి టూ ల్యాక్స్ తీసుకుంటే ట్వంటీ సినిమా ఫార్టీ ల్యాక్స్, నాకు ఒక స్పోర్ట్స్ కార్ వచ్చేస్తుంది. మిస్ చేశాను. ఓకే, మనం ఏం చేద్దామంటే next phone call father, grandfather ఏదైనా సరే ఒప్పుకుంటాం. గివప్ చేశాను. It's okay, అయిపోయింది, వయసు ఏజ్ అయిపోయింది, ముసలి మన మైండ్లో బాడీలో I feel I'm young and but reality ఏంటి ఫిఫ్టీ ప్లస్. సో అది యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఫోన్ వచ్చింది, హలో సార్, నేను సందీప్ మాట్లాడుతున్నాను. ఏ సందీప్ రా నువ్వు అంటే, సార్ నేను సందీప్ రెడ్డి. "ఆ, సార్ మీరా, can you come to Bombay?" వెళ్ళాను యానిమల్. సో if I ఆ ఫోన్ కాల్ రాలేదనుకోండి, I gave up. I would have done father, Vijayashanti గారి ఫాదర్.
విజయశాంతి గారి ఫాదర్. ఆవిడ ఇది విన్నా కూడా తెగబడి నవ్వుతారు ఆవిడ, బబ్బులు నాకు ఫాదర్.
ఫాదర్.
కానీ ఆ, అంటే ఎస్, వెరీ వెరీ.
అక్క అలాగే యూత్గా ఉన్నారు.
నిన్న ఫంక్షన్లో చూసాం కదా, ఎంత క్యూట్గా అసలు ఎంత హెల్దీగా, అంటే she very highly disciplined person.
చూసారా? sir discipline అండి, Inspiration.
Disciplined.
And And ఈ సినిమా కోసం actually she had become slightly, because of the political career, she become little bit loose అయ్యి and she was putting on weight.
Yes.
టక్ తగ్గించి ఆ యూనిఫామ్ వేసుకొని చూడండి.
అమ్మో అమ్మో, సార్ అంత గ్రేస్ఫుల్గా ఎవరు ఇప్పుడు ఇండియన్ సినిమాలో ఎవరు లేరు.
హీరోయిన్స్, యంగ్ హీరోయిన్స్ లేదు.
ఇండియన్ సినిమాలో ఏ యాక్టర్స్ అలా కనిపించలేరు.
ఆ డెడికేషన్ అండి, ఆ డెడికేషన్ మన యూనిఫామ్కి ఆ మర్యాద ఇవ్వాలని.
ఆ ఏజ్లో. ఎస్, నాకు తెలుసు పర్సనల్గా ఆవిడ ఎంత డిసిప్లిన్ పాటించి ఆ క్యారెక్టర్ గురించి కళ్యాణ్ రామ్ కాంబినేషన్.
మనకు తెలుసు కదా విజయశాంతి గారు షీజ్ ఓకే, బొజ్జతో ఒక లూజ్గా ఉన్నా కూడా పర్వాలేదు. She know and almost two years journey ఇది, and she's maintaining that.
అవును
Yesterday I asked అక్క, you going to be like yes, ఇక్కడ నుంచి ఫర్ ఎవర్ ఇలాగే ఉంటాను.
అవును అవును, ఆవిడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఆ డివోషనల్ మైండ్ సెట్ కానీ చాలా చాలా కష్టం, చాలా కష్టం.
ఎంత కష్టం తెలుసా అండి, ఎంత కష్టం అది.
అదే ఇప్పుడు నేను ఇందాకలా అడుగుదాం అనుకున్నది ఏంటంటే, మీరు ఒక పక్కన ఓ చాలా ఓ ఒక రకమైన బ్రెయిన్ మీద ఒక బర్డెన్సమ్ అలా యాగ్ని ఓ పక్కన, okay, you are overcoming, you ca overcame that and అంతా ఆర్గనైజ్ చేశారు. కాబట్టి సినిమాకి వచ్చేసరికి ఏమవుతుంది, మీరు మీది ఎలాంటి మూడ్ అయినా, మీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అందరితోనే హాయ్ అని పలకరించడం, నవ్వుతూ సరదాగా అందరితో ఉండడం, ఇది మేనేజ్ చేయడం కష్టం కదండి.
సార్. అది అది ఒక్కటే నేను ప్రాక్టీస్ చేసుకుని ఏంటంటే అక్కడ వస్తే ఆ క్యారెక్టర్గా మారిపోతాను సార్. ఓకే, లేదంటే మనకి అది చీటింగ్ రాదు,
చీటింగ్ చీటింగ్
కళ్ళలో తెలిసిపోతుంది. అక్కడ రోజు హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా జెన్యున్గా హ్యాపీ మొత్తం కట్ ఆఫ్ చేసి ఆ క్యారెక్టర్గా మారిపోవాలి.
కరెక్ట్
You know అక్కడ అక్కడ నేను బబ్లుగా ఉంటే బబ్లుగా కనిపిస్తారు.
కరెక్ట్. బట్ మీది నేను నిన్న కూడా మీతో ఫోన్లో అన్నాను, you're one actor నాకున్న కెరీర్లో నేను చూసిన వాళ్ళలో ఎన్ని సినిమాలు చూసినా మీరు ఆ క్యారెక్టర్లా కనిపించగలరు. బబ్లు మా బబ్లు ఉండడు అక్కడ, ఆ క్యారెక్టర్ లాగా కనిపించగలగడం అనేది very very less number of actors can perform that. మీరు అది బాగా ఎలా పట్టారో, దాన్ని ఎట్లాగా గ్రిప్ చేశారో నాకు తెలియదు, కానీ it is a wonderful phenomena in you. I really should appreciate you.
So మీ ఇది చెప్పినప్పుడు నేనేం చెప్పానంటే, సార్ మీరు నాకు పది ఆస్కర్ పది నంది అవార్డు ఇచ్చారు సార్. అంటే ఆర్టిస్ట్కి that is the thing sir. నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మెథడ్ యాక్టింగ్ అని ఒక విషయం నేర్చుకున్నప్పుడు అది ఏంటంటే ఆ క్యారెక్టర్గా మారిపోవాలి, ఆ ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోవాలి, ఆ emotion you know should come from inside.
Method methodic with
So అది ప్రాక్టీస్తోనే వస్తుంది. And that was my challenge, method acting అనేది.
methodical acting.
And so I want to be different characters, I want to have you know Different shades and different, and I wanted that and I got that. పెళ్లి సినిమా తర్వాత నాకు పెళ్లి లాంటి క్యారెక్టర్ రాలేదు, వెరైటీ.
అవును.
ఇప్పుడు చూడండి, ఈ ఈ మధ్య యానిమల్, యానిమల్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం, and Laila, Thandel, Arjun son of Vyjayanthi, like this there are different different character, nothing is the same.
Same, not same.
Same. Even if I play police officer, ఆ పోలీస్ ఆఫీసర్ వేరే, ఈ పోలీస్ ఆఫీసర్ వేరే.
ఈ police officer. Correct correct correct.
So that way I want that and I'm getting that now.
You are getting it. యాక్టర్గా యాక్టర్గా మీరు ఇన్ని ఇన్ని లాంగ్వేజెస్లో చేశారు కదా, మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు సార్?
సార్ అది టప్పని నాకు బాలయ్యబాబు ఫ్యామిలీ ఉంది కదా, ఎన్టీఆర్ నుంచి Balayya Babu junior.
ఆ,
So for me N T R garu is my inspiration.
అవును.
ఇక్కడ అక్కడ ఎంజిఆర్ తమ్ముళ్ళు అండి. Okay, and my favourite all time favourite is Balayya Babu అండి.
ఓ,
He inspires me and and I don't know, చూస్తే నాకు గూస్ బంప్. ఇప్పుడు his last cinema నుంచి ఫస్ట్ సినిమా వరకు ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటే I put on his movie, I watch, ready.
అవునా?
He inspires me అండి.
ఓ గ్రేట్, సో గ్రేట్. అయితే మీరు కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు కదా షూటింగ్?
మరి మరి సార్. అండ్ అన్నది నాది వెరీ గుడ్ రిలేషన్షిప్ అండి. అండ్ షూటింగ్ స్పాట్లో పనిచేసినప్పుడు లేదంటే ఎక్కడైనా కలిస్తే అన్న కూర్చొని ఫుల్ ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ ఉంటారు, అన్న మాట్లాడుతున్నారు షార్ట్ గ్యాప్లో, ప్రతి రా చెప్పు అంటారు.
ఎస్,
ఓకే సో లేదంటే లేదా నేను వెళ్ళి అన్న ఏంటి పృథ్వీ చెప్పానా, అమ్మో ఎన్నిసార్లు చెప్పు అంటారు.
కమాండింగ్ కమాండింగ్ ఉంటుంది.
ఏంటంటే సార్ సమరసింహారెడ్డి, ఇది నాకు I I love the story అండి, I love the story.
ఉమ్.
And ఈ ఎండింగ్ మాత్రం నాకు గూస్ బంప్స్ ఎప్పుడు చెప్పిన. ఏంటంటే సమరసింహారెడ్డిలో ఈ నైఫ్ అలా వేస్తారండి, ఆ స్టంట్ మ్యాన్ మీద పడాలి, అతను మిస్ చేస్తే నా మీద వస్తుంది.
ఓ.
వాసు వచ్చి నన్ను అలా ఎత్తుకొని తమ్ తమ్ ఆ స్ట్రీట్ మొత్తం క్యారీ చేసి హాస్పిటల్ తీసుకెళ్తారు, కానీ అది చనిపోతాను నేను.
ఉమ్.
ఓకే, అది సీన్. సో అలా చక్ అంటే అక్కడి నుంచి స్టంట్ మ్యాన్ ఉన్నారు కదా, రేసులో నన్ను చూపిస్తున్నారు, బాబు మీరు వచ్చి అలా ఎత్తుకొని. అప్పుడు నేను నైంటీ ఫైవ్ కేజీస్ అండి.
ఉమ్.
ఏమైందంటే నాకు ఏదైనా విషయం నచ్చితే అది ఎక్కువగా చేస్తాను. నాకు gulab jamun and vanilla ice cream రోజు తినాలి సార్.
ఓ.
ఓకే, రోజు తిని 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 నైంటీ ఫైవ్ కేజీ అయిపోయాను Gulab jamun vanilla ice cream వల్ల.
ఉమ్.
అలా ఉన్నాను.
ఉమ్.
ఆ స్టంట్ మ్యాన్ బాడీ బిల్డర్ కదా, వచ్చి
ఆ.
రే నువ్వు ఎంత బరువుగా ఉన్నావు ఏంటి? Sorry ninety five KG. Ninety five కాదు, నువ్వు హండ్రెడ్ టెన్ కేజీ ఉంటా. రేపు పెట్టేసి మాస్టర్ దగ్గర వెళ్ళి, మాస్టర్ నా చా- మంచి ఫ్రెండ్ విక్రమ్ మాస్టర్, మాస్టర్ ఇతను ఏంటి మాస్టర్ ఎలిఫెంట్ లాగా ఉన్నారు అన్నారు.
ఉమ్.
ఏంటి? సో బాబు దగ్గర వెళ్ళి, బాబు ఈ షాట్ ఏంటి అన్నారు. ఇది అది మీరు లీడ్ మాత్రం వేయండి. ఎందుకు? అన్ని కెమెరాస్ రెడీ కదా, లైటింగ్ రెడీ కదా?
ఉమ్.
లేదు సార్, అది ఏంటంటే okay sir, right take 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 నాకు సరే లీడ్ ఇచ్చి తర్వాత రోప్ కట్టి ఏదో చేస్తారేమో అతను రెడీ అవుతున్నారు. క్రెయిన్ పెట్టి క్రెయిన్లో you know బాబు అలా చీటింగ్ చేసి ఏదో చేస్తాను. షార్ట్ కెమెరా రోలింగ్ యాక్షన్ థమ్ thumb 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 అని ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి.
బా.
అలా వస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఒక కెమెరా, ఇక్కడ కెమెరా, ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ కెమెరాస్ చూడండి, గూస్ బంప్స్. ఓకే, thumb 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 అలా వదిలేశారు. షాట్ రెడీయా?
ఉమ్.
ఓకే ఓకే సార్. నేను అన్నా ఎలా అన్నా ఎప్పుడైనా నేను కాదు సమరసింహారెడ్డి చేశారు అంటారు. That is అన్న.
Yes, he believes in that character and becomes that.
Becomes that
He becomes that character really. అందుకే ఇప్పుడు అంత జై బాలయ్య ట్రెండ్ నడుస్తుంది తెలుసా?
<laughs> మరి నేను కూడా చేయాలి చెప్పాను.
ఆ, సినిమాలో ఎవరు?
నేను ఈ మన ఆడియో రిలీజ్ లో జై బాలయ్య అన్నాను.
ఆ, జై బాలయ్య. ఆ, కాదు, సినిమాలో డైలాగులు కూడా పెడుతున్నారు లైక్
ఏదంటే, ఆ, అదే.
But good luck, no to say good luck.
జై బాలయ్య.
రైటర్స్ are writing జై బాలయ్య.
యాంథమ్ అయిపోయింది అది.
యాంథమ్ అయిపోయింది. అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత he became unstoppable.
Stop.
You know you have seen that Unstoppable program, fantastic program now.
Yes,
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.